సంవత్సరాలుగా వనపర్తిలోని అఖిలపక్ష ఐక్యవేదిక పాత బస్టాండ్ ఓపెన్ చేయాలని పోరాడుతూ వచ్చినాము. అయితే ఇప్పుడు అధికారుల నుంచి, పై అధికారుల నుంచి ఇక్కడ ఉన్న సౌత్ ఇండియా కాటన్ బజార్ను కొత్త బస్టాండ్లోకి మార్చడానికి లెటర్ వచ్చింది. ఈ నెల టైం అయిపోయింది, వచ్చే నెల చేస్తా అంటున్నారు. ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ ఉన్న పూల షాపులు గతంలో నలభై సంవత్సరాలుగా ఉంటున్న పూల షాపులకు ఇక్కడ ఉంటున్న వ్యాపారులకు మాత్రమే ఇక్కడ లోపల వాళ్ళకు డబ్బాలు వేసి వాళ్ళ వారికి జీవనోపాధి కల్పిస్తూ పాత బస్టాండ్ ఓపెన్ చేయాలని మేము మళ్ళీ అఖిలపక్ష ఐక్యవేదిక నుంచి ఈరోజు ముందుకు వచ్చాము. రేపు పొద్దున ఇక్కడ ఉన్న వాళ్ళకు వెనుక డబ్బాలు వేసి వాళ్ళకు స్థిర నివాసం ఏర్పరచకుంటే ఇక్కడనే నిరాదీక్షలు చేస్తామని మేము చెప్తున్నాము. అతి త్వరలో పాత బస్టాండ్ ఓపెన్ చేస్తున్నందుకు అధికారులకు మరియు ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు చెప్తున్నాము. అతి తొందరగా చేయాలి. ఎండకు వానకు ప్రజలు ఇలా నిలబడి ఇబ్బంది పడుతున్నారు. వారికి తొందరగా పాత బస్టాండ్ ఓపెన్ చేసి వారికి నీరు కల్పించాలని అధికారులకు, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి అఖిలపక్ష ఐక్యవేదిక తరఫున విన్నవించుకున్నాము. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సెల్ మానిటరింగ్ సభ్యులు గంధం నాగరాజ్ గారు, అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్, శివకుమార్ గారు, రామ్ కుమారు, తర్వాత వైశాలి ఓటరు అధినేత, తర్వాత ఇక్కడ ఉన్న షాప్ షాపుల గంధం శ్రీను గారు, షాపుల వాళ్ళు అందరూ ఉన్నారు. వారి వినపం మేరకు వారి షాపులు ఇక్కడనే వాళ్ళకి ఇవ్వాలని కోరుతూ ముగించుకుని ధన్యవాదాలు.